హలో సమూహమా, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు సాటర్డే ఆఫ్ అనేసి కిలేరుకి వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఇదే మా కిల్లేరు. లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, మా కిల్లేరు మొత్తం మీకు లాంగ్ వీడియో పెడతాననేసి. సో ఇప్పుడు వెళ్ళానమాట. అమ్మ నాన్న మార్నింగే వెళ్ళిపోయారు, ఈరోజు పని ఉంది పొలంలో అనేసి. ఈరోజు ముగ్గురు పని వాళ్ళు వచ్చారనమాట ఈ పూల చెట్లలో గొత్తులు వేయడానికి. గొత్తులు అంటే గూటాలు. నేను టిఫిన్ చేసుకొని వచ్చాను. చూడండి, అమ్మ వాళ్ళకి టిఫిన్ పెడుతూ ఉంది. దోశ చేశాను, దోశ చట్నీ, కారం చట్నీ కూడా చేశాను. సడన్గా గ్యాస్ అయిపోయింది, ఏం చేయాలో తెలీదు. వాళ్ళు తింటూ ఉన్నారు చూడండి. లోహిత తెలుసు కదా, నా వీడియోస్లో చూస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో వెళ్ళి అన్నం చేసుకొని వచ్చాను అనమాట. మళ్ళీ అన్నము కూర కూడా చేశాను, రాజ్మా కూర. రాజ్మా కూర అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టము. చూడండి, దాంతో వంకాయలు కూడా వేసాను. మా చెట్లో వంకాయలు మీకు తెలుసు కదా, ఆ వంకాయలు కూడా వేసి రాజ్మా కూర చేశాను. కట్టెల పొయ్యి మీద చేశాను అనమాట. చూడండి, తర్వాత వీడియో తీస్తున్నాను. అన్న సిగ్గుపడుతూ ఉన్నాడు వీడియో తీస్తూ ఉన్నందుకు. వీళ్ళైతే తీసుకో ఏం పర్లేదు అన్నట్టు చూస్తున్నారు. మా అమ్మ కూడా తింటూ ఉంది. మా నాన్న ఇంకా రాలేదు తినడానికి. మా అమ్మకి దోశ వద్దు, నేను ఒక్క దోశ చాలు అనేసి అన్నం వేసుకుని తింటూ ఉంది. సో చాలా బాగుంటుంది కదా పొలం దగ్గర ఇలా స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ. నాకైతే అరిటాకులో తినడం ఇంకా ఇష్టం అనమాట. చూడండి, వీళ్ళు తినేసి కాసేపు చిట్ చాట్ చేస్తూ ఉన్నారు. జాబ్ చేసే వాళ్ళకైతే ఆ టైం కూడా ఉండదు అసలు. తినేసాం, వెళ్ళడం, మళ్ళీ కూర్చోవడమే. ఇదిగో ఇదే పని వర్క్. ఇలా కట్టెలేస్తారనమాట, ఎందుకంటే రెమ్మలు ఎక్కువ వచ్చాయి కదా, ఇప్పుడు వీస్తున్న గాలి కోసము ఈ రెక్కలన్నీ విరిగిపోతాయి సైడ్కి. పంట బాగా వచ్చింది కాబట్టి చెట్టుకి ఎక్కువ బ్రాంచెస్ అంటే కొమ్మలు ఎక్కువ వచ్చాయి. సో చాలా పల్చగా ఉంటాయి అన్నమాట ఆ కొమ్మలు, ఎక్కువ గాలి వస్తే విరిగిపోతూ ఉంటాయి. సో ఇలా అటువైపు ఇటువైపు కట్టెలు నాటేసి వాటిని జాయింట్ చేసి దారంతో కట్టేస్తారు. తర్వాత సైడ్ నుంచి దారం వేస్తారనమాట. సో ఇలా చేస్తారు. కొంచెం వేశారు, ఒక 25% వేశారు. ఇదిగోండి, ఇది మా బావి, సగం పూడిపోయింది. ఇందులో అరటి చెట్లు అంతా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. చూడండి, సగం చేశారు, ఇంకా చాలా 70% అలాగే ఉంది. ఇది పెద్ద కయ్య అనమాట. చూడండి, మొగ్గలు వస్తూ ఉన్నాయి. ఇంకొక 10 డేస్లో పువ్వు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, చూడండి. ఈసారి పంట అయితే చాలా బాగా వచ్చింది. ఈ ఫస్ట్ మొగ్గ అనమాట, ఫస్ట్ చెట్లో నుంచి ఫస్ట్ వచ్చే మొగ్గు ఇదే. చూస్తారు కదా, ఇదే ఫస్ట్ పువ్వు పెద్దగా వస్తుంది, సైజ్ చాలా పెద్దగా వస్తుంది. ఇది ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు పండించాం మేము. బట్ ఈసారి మాత్రం చాలా అందంగా వచ్చింది. పేపర్ కూడా వేసాను చూడండి. ఎక్కువ చెత్త మొదల్లో రాకుండా పేపర్ వేసి అందులో నాటారనమాట. చూడండి, చాలా బ్రాంచెస్ వచ్చాయి.
ఇలాగా ఇవన్నీ గాలికి విరిగిపోతాయనేసి ఇప్పుడు వాటి కోసము ఈ కట్టెలు నాటడము. మొగ్గలు వచ్చాయి చూడండి, ప్రతి చెట్లోనూ మొగ్గు వచ్చేస్తుంది. ఫస్ట్ మిడిల్లోనే వస్తుందండి ఫస్ట్ పెద్ద పువ్వు, తర్వాత సైడ్లో వస్తాయి అన్నమాట. చూడండి, నీట్గా వేశారు అటుపక్క ఇటుపక్క. పక్క పొలం వాళ్ళు ఎందుకు వచ్చారు ట్రాక్టర్ తీసుకొని. ఇదే అన్నమాట. ఇది మా బోరు, మీకు చూపిస్తాను బోరు. ఇది అరటి చెట్లు, ఇది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా అరటి చెట్లు ఏంది అనేసి. అవన్నీ మా టెంకాయ చెట్లు కొత్తగా నాటారు. ఇదంతా మా కీలేరే. ఈ బోరు 2019లో నాకు మ్యారేజ్ అయిన 1 మంత్కి వేశారు. ఇప్పుడు కరెంట్ లేదు, వాటర్ అనేది చాలా తక్కువ వస్తాయి. పైప్లో ఉన్న వాటర్, ఇటు పైన ట్యాంక్ ఉంది కదా, అందులో ఉన్న వాటర్ వస్తాయి. ఒక బిందె వాటర్ అనేది స్టోర్ అయి ఉంటుంది. ఈ పైప్ ఎందుకంటే చెట్లకు నీళ్ళు పడడానికి. చూడండి, బోర్ వేసినప్పుడైతే చాలా కష్టంగా ఉన్నింది. నైట్ అంతా నిద్ర లేదు మాకు, ఎవరికైనా అంతే. ఫస్ట్ బోర్ బండి వచ్చేస్తుంది కానీ నీళ్ళు వస్తాయా లేదన్న టెన్షన్ అయితే నైట్ అంతా ఉంటుంది. దేవుడి దయ వల్ల మాకు నీళ్ళు బాగా పడ్డాయి. 5 ఇయర్స్ అవుతుంది ఇప్పటి వరకు. సడన్గా మాకు పెళ్ళైన తర్వాత వేరే బోర్ ఆగిపోయింది. సో కొత్తగా బోర్ వేసాం అనమాట. ఇప్పుడైతే ఆ బోర్లో నీళ్ళకి కొదవలేదు, ఇలా పండించుకుంటూ ఉన్నాము. చూడండి మా తోట మొత్తం సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కీలేరు సెకండ్ పార్ట్ మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. బాయ్.